CPI party Bhagat Singh Nagar phase 1 శాఖ కార్యదర్శి రంగారెడ్డి జిల్లా కౌన్సిల్ సభ్యులు ఎండి మహబూబ్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యదర్శి మాజీ ఎంపీ కామ్రేడ్ సయ్యద్ అజీజ్ పాషా జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం అజీజ్ పాషా మాట్లాడుతూ స్వాతంత్ర ఫలాలను దేశ పౌరులకు అందించడంలో పాలకులు విఫలమయ్యారని వారు ఆరోపించారు. దేశ సంపదను దేశ పౌరులందరికీ పంచాలని భారత రాజ్యాంగం చెబుతుంటే పాలకులు మాత్రం 1% ఉన్న కార్పొరేటర్లకు అప్పజెప్పటానికి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. అందుకే దేశ ప్రజలంతా బీజేపీ విధానాల పట్ల జాగ్రత్తతో ఆలోచించాలని, మతాలు, కులాల మధ్య రాజకీయాలు తమకు అవసరం లేదని, కష్టపడే ప్రతి కార్మికునికి పని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ బీఓసీ రాష్ట్ర అధ్యక్షులు ఎం ప్రవీణ్ కుమార్ గౌడ్, సిపిఐ పార్టీ సరూర్ నగర్ మండల కార్యదర్శి రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు బాతరాజు నర్సింహ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారా క్రాంతికుమార్, సిపిఐ పార్టీ జిల్లా సమితి సభ్యులు జిల్లాల కృష్ణ, ఎండి మహబూబ్, రమావత్ సక్రునాయక్, ఏఐఎస్ఎఫ్ సరూర్ నగర్ మండల కార్యదర్శి వినోద్, సిపిఐ నాయకులు వసంత, జాహెద్, ప్రసాద్, నవీన్, అఫేన్ పెద్ద సంఖ్యలో బస్తీవాసులు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, నా తరఫున అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. ఇప్పుడు ఏంటంటే మనం ఈ కంట్రీలో చాలా సమస్యలు ఉంది. ఆ సమస్యలు ఎట్లా ఎదుర్కోవాలి? ఇంకా అమెరికా ఒత్తిడి మన మీద 50% లేవీ పెట్టారు. సో ఏంటంటే 25% పెనాల్టీ రష్యా నుంచి ఆయిల్ తీసుకోకూడదు అని. మేము ఇండిపెండెంట్ కంట్రీ, మేము ఎవరితో కూడా తీసుకుంటాము, ఎవరు చీప్గా ఇస్తే. సో అమెరికా ఎవరు చెప్పడానికి? ఇంకా ఏంటంటే మన మోదీ గారు పెద్ద పెద్ద కోటీశ్వరుడికి కన్సెషన్ ఇస్తున్నారు. 16 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశారు, కానీ గరీబ్ వాళ్ళకి ఒక పైసా కూడా మాఫ్ చేయరు. ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే ఈ బీహార్ ఎలక్షన్లో 67, 68 లక్షల ఓటర్స్ ఖాళీ చేశారు. ఎవరు బతుకున్నారు, చచ్చిపోయినారు అని తీసేయడం జరిగింది. ఆ విషయంలో మొన్న 300 మంది ఎంపీస్ పార్లమెంట్కి మార్చేశారు. మేము ఏంటంటే మొత్తం ప్రతి వాళ్ళకి ఓటు హక్కు ఉండాలి. ఆ ఓటు హక్కు లేకపోతే మేము ఎంత దూరం అంటే అంత దూరం ఘర్షణ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నేను ఇంకా ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.